ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నూట ముప్పై అధ్యాయం ఏడో వచనం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. దేవుడు యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబర్ పదహారున నిన్ను ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. ఎందుకు? నిన్ను ఇశ్రాయేలుగా చేసిన విధానాన్ని బట్టి, ఇశ్రాయేలు యొక్క జాబితాలో చేర్చిన విధానాన్ని బట్టి ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించి కరుణించి ఆయన నిన్ను ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అని చెప్తున్నాడు. నువ్వు ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? ఈ రోజు నుంచి ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. ఆయన మీద ఆశ పెట్టుకుంటే నీ జీవితంలో గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూడగలవు. యెహోవా యొద్ద కృప దొరుకును. ఎవరి వద్ద దొరుకుతుంది కృప? యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. కృప కృపను ఏ రీతిగా పొందగలం మనం? ఆయన సన్నిధికి వెళ్ళుట ద్వారా, ఆయన మాట వినుట ద్వారా, ఆయనతో స్నేహం చేయటం ద్వారా, ఆయనతో సహవాసం చేయటం ద్వారా మనము దేవుని యొద్ద నుండి కృపను పొందుకోగలము. కృప అన్న అనున్నది ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. మనము మన యొక్క విషయాలన్నీ ఆయనకు తెలియజేయడం ద్వారా కృపను పొందుకోగలం. కృప మన యొక్క సహవాసం రోజు రోజుకి పెరుగుతూ ఉండాలి, తగ్గిపోతూ ఉండకూడదు. తగ్గిపోతూ ఉంటే కృప దూరం అవుతుంది. మనం ఆయనతో స్నేహాన్ని పెంచుకుంటూ వెళ్తూ ఉంటే కృప దొరుకుతుంది. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ధరించుకొని మనము ప్రార్థన చేయగలిగితే, ప్రార్థన అనుభవం ప్రార్థన అనే అనుభవం మనలో ఉంటే మనము ఆయనతో సహవాసం చేయకుండా ఉండలేము. మనము ప్రతిరోజు ఏ రీతిగా అన్నపానములు తీసుకుంటామో అదే రీతిగా మనం కూడా ప్రార్థన చేయకుండా ఏమాత్రం ఎవ్వరూ ఉండలేరు. ఆయనతో సహవాసం చేసేవారు ఉండగలరా? ప్రార్థన చేయకుండా ఉండలేరు. చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. చెప్పే వాక్యం చెప్పే నేను కూడా దేవునితో దేవుని దగ్గర దేవునితో సహవాసం చేయకుండా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. ఆయనలో ఉండటం ద్వారా నా జీవితంలో ఎన్నో కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేస్తూ వస్తున్నాడు, నేను చూస్తున్నాను. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీ జీవితంలో నువ్వు కూడా గొప్ప కార్యాలు చూడాలి అంటే నువ్వేం చేయాలి? ప్రార్థనను మానకుండా చేయాలి. ఏ పనులు విస్తారమైన పనులు చేసుకుని అలసిపోయి నిద్రపోవడం కాదు, కానీ మనము ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఏదో ఒక సమయంలో ఒక్కసారి అని కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, నీకు ఎన్నిసార్లు చేయాలనిపిస్తుందో అన్నిసార్లు నువ్వు దేవునితో మాట్లాడగలిగితే ప్రార్థన ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా ఆయనతో మాట్లాడడం అంటే ఈ రీతిగా మనం ఆయనలో సహవాసాన్ని, ఆయనతో మనం సహవాసాన్ని పెం పెంపొందించుకుంటే మనం ఎన్నో గొప్ప కార్యాలు చూడగలము, మన జీవితాలు ధన్యమవుతాయి. ఈ రోజు నుంచి మనము ప్రార్థన చేస్తూ ఉండడం ద్వారా కృప పొందుకునే వారంగా ఉంటాం కాబట్టి ప్రార్థన చేస్తూ ఉందాం. ప్రార్థనను విడిచిపెట్టవద్దు, ఆయన సన్నిధిని విడిచిపెట్టవద్దు. కరుణామయుడు, జాలిగల దేవుడు, సర్వశక్తిమంతుడు, ఈ యొక్క సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆ పరమసింహాసనం వదిలి ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, మనందరి కోసం. వీరు వారు అని లేదు, ఆయనకు అందరూ సమానమే. చెడ్డవారు మంచివారు అన్నది ఏమాత్రం భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు దేవుడు. ఆ యొక్క విశ్రాంతి అంటే ఏంటి? నెమ్మది, సౌఖ్యము, సుఖము, ఇవన్నీ ఆ విశ్రాంతిలో దాగుని ఉంటాయి. విశ్రాంతి అంటే ఏంటి? ఎంతో సౌఖ్యము ఉంటుంది అందులో. ప్రయాసపడటం, మనంతటికి మనం ప్రయాసపడి మన ఆలోచనలు, మన యొక్క మన యొక్క విధానంలో మనం మనుషుల వైపు అటువైపు ఆశలు పెట్టుకోవడం కాదు, కానీ మనము యెహోవా మీద ఆశ పెట్టుకున్నట ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కాకుండా మనం ఎంతో మన జీవితం వృద్ధి అవుతుంది, ఆత్మీయంగా శారీరకంగా కూడా ఉన్నత స్థితిలో ఉంటాం. ఇది వాస్తవాన్ని మనం గ్రహించాలి. అలసిపోయి మనం దేవునికి దూరం అవ్వడం కాదు, ఆ దేవునికి దగ్గర అవుతూ ఉండాలి. రోజు రోజుకి మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మనం వదలకుండా మనం ఉండాలి. అలాగా ఉండుట ద్వారా ఆయన నా బిడ్డ ఎంతగా ప్రేమిస్తుంది, నేను ఈ కార్యం చేయలేనా అని ఆయన అసలు నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు ఆయన. కాకపోతే మనమే ఆయన్ను విసిగిస్తూ దూరం అవుతూ ఉంటాము. ఈ యొక్క దూరాన్ని బట్టి మనం ఆయన చేసే కార్యాలు చూడలేము. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయమడ సర్వశక్తిమంతుడా తండ్రి, నీ మీద ఆశ పెట్టుకుంటే ప్రభు మా జీవితాలు ధన్యమవుతాయ్యా. నీ యొద్ద కృప ఉంది ప్రభా, ఆ కృపను మేము పొందుకోగలిగితే ప్రభా నాయన మాకు జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు చూడగలమయ్యా. తండ్రి, నీ కృప మాకు దొరుకులాగున తండ్రి మా అందరినీ ఆశీర్వదించండి ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని నీ సహాయం కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.